న్యూస్ న్యూస్ మన మన ఊరు వార్తలు వెబ్ ఛానల్ కృష్ణా జిల్లా ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు సోమవారం బాధ్యత చేపట్టారు వేదమంత్రాల ఆశీర్వచనాల నడుమ ఆయన జిల్లా ఎస్పీగా బాధ్యత చేపట్టారు అనంతరం విలేక సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలో గంజాయి ఉక్కుపాదనను అణుచివేస్తామని జిల్లాలో నేరాల అదుపునకు

గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారికి రాష్ట్ర డీజీపీ గారికి మరియు ఉన్నతాధికారులందరికీ కూడా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ బాధ్యతను మాకు అప్పగించినందుకు ఆనందంగా ఉంది అదేవిధంగా మరింత బాధ్యతాయుతంగా ఈ విధి నిర్వహణలో భాగంగా వివిధ రకాలైన ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ అదేవిధంగా సమాజంలో ఉండే వివిధ రకాలైన సామాజిక రుగ్మతలు మరియు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిమినల్ ఎలిమెంట్స్ని కట్టడి చేసే విధంగా మరింత మెరుగైన పోలీసింగ్ కృష్ణా జిల్లా ప్రజలకు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం ముఖ్యంగా చూసుకుంటే మన సమాజంలో ఈ మధ్యకాలంలో వివిధ రకాలైన మత్తు పదార్థాలు నార్కోటిక్ సబ్స్టెన్సెస్ మరియు ముఖ్యంగా గంజాయి ఇటువంటి పదార్థాలు పిల్లల్లో ఎస్పెషలీ ఈవెన్ ఫ్రమ్ స్కూలింగ్ ఏజ్ నుండి కూడా అప్ టు సీనియర్ కాలేజ్ స్టూడెంట్స్ వరకు దీంట్లో చాలా వరకు దాన్ని పెనట్రేట్ అవ్వడం జరిగింది ఈ సర్కిల్స్లో ఈ గంజాయి అదేవిధంగా మత్తు పదార్థాలనే సామాజిక రూపంలో మనం రూపుమాపేదానికి అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది జిల్లా ఎస్పీగా నాపై ఆ బాధ్యత మరింత ఉంది కాబట్టి ఇది రూపుమాపేందుకు గాను యాంటీ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అదేవిధంగా భారీగా స్కూల్ స్టూడెంట్స్ కాలేజ్ స్టూడెంట్స్ని కలుపుకుని పోతూ సమాజంలో మీడియా మరియు సివిల్ సొసైటీ సహకారంతో ఇటువంటి బ్యాడ్ ఎలిమెంట్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి జిల్లా నుండి వీళ్ళని రూపుమాపాలని చెప్పి అది మా ఎయిమ్గా మేము పనిచేయడం జరుగుతుందండి సైబర్ నేరాల పట్ల మనం ముఖ్యంగా ఏంటంటే సైబర్ నేరాలు వివిధ రకాల కారణాల వల్ల అవుతూ ఉంటాయి కొన్ని అవగాహన నియమం వల్ల అవుతూ ఉంటాయి కొన్ని అత్యాస వల్ల అవుతూ ఉంటాయి అదేవిధంగా కొన్ని అనవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్ ద్వారా అవుతూ ఉంటాయి ఆల్ దీస్ త్రీ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఫర్ సైబర్ క్రైమ్ అడ్రస్ చేసే విధంగా దిస్ ఓన్లీ ఎలిమెంట్ విచ్ కెన్ రిమూవ్ సైబర్ క్రైమ్ ఇస్ అవేర్నెస్ అంతకుముందు ఓటీపీ ఫ్రాడ్స్ ఎక్కువయ్యాయి ఈ మధ్య ఓటీపీ వైజీ తగ్గినాయి ఎందుకంటే ఓటీపీ ఎక్కువగా గవర్నమెంట్ తరఫు నుండి అవగాహన కార్యక్రమాలు వచ్చినాయి కాబట్టి సో అదేవిధంగా ఇప్పుడు ఎమర్జింగ్ ట్రెండ్స్ ఏమున్నాయి జాబ్ ఫ్రాడ్స్ ఉన్నాయి అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉన్నాయి బిట్ బిట్కాయిన్ అని క్రిప్టోకరెన్సీ ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ ఇటువంటి ఫ్రాడ్స్ ఉన్నాయి కాబట్టి ఎమర్జింగ్ ట్రెండ్స్కి అనుగుణంగా మేము ఎప్పటికప్పుడు నిఘా పెట్టుకుని మీలాంటి వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం ద్వారా కానీ ఉండే అదేవిధంగా డైలీ వచ్చే ట్రెండ్స్ ద్వారా కానీ ఉండే మేము తెలుసుకుని వాటి మీద సరైన అవగాహన కార్యక్రమాలు అన్నవి చేపడుతుంది ఓవరాల్గా చెప్పాలంటే బేసికలీ జిల్లాలో ల్యాండ్ ఆర్డర్ గట్టిగానే మెయింటైన్ చేయాలన్నది మా ఉద్దేశం సీఎం గారు మా అందరితోనూ ఇంటరాక్షన్లో కూడా ఆయన ఉద్దేశం ఏంటంటే ఎక్కడా కూడా సమాజంలో ఎవరు భయపడతా డే టు డే యాక్టివిటీస్ అనేవి చేసుకునే పరిస్థితి ఎక్కడ ఉండకూడదు లా అండ్ ఆర్డర్ అనేది చాలా పతిష్టంగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది మాకు చట్టం వర్తించదు అని చెప్పి ఎవరు అనుకునే పరిస్థితి అయితే మేము ఉంచం డెఫినెట్గా అందరికీ చట్టం వర్తిస్తుంది ఎలాంటి అయినా సరే దేశ డోబే లా అది ఒకటి రెండోది వివిధ రకాలైన అన్రూలీ ఎలిమెంట్స్ని అంటే ఒకవేళ ఎవరైనా కుర్రోళ్ళను పాడు చేస్తా అన్నెసరీ క్రైమ్స్లోకి దింపి వాళ్ళ ద్వారా కనుక వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటే వీల్ టేక్ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ హూ సో ఎవర్ దట్ ఈస్ నెక్స్ట్ది వచ్చేసి మీరు అన్నది నైట్ పెట్రోలింగ్ కానివ్వండి ఇటువంటి ఎగ్జిస్టింగ్ మన స్టాఫ్ స్ట్రెంగ్త్ ఏంటి మన ఎక్కడ ఉన్నాయి వీక్నెస్ ఎక్కడ ఉన్నదన్న మేము కూడా అసెస్మెంట్ చేసుకోవాల్సింది ఉంది దాన్ని బట్టి రీఓరియంట్ చేస్తాం ముఖ్యంగా చూసుకుంటే సోషల్ మీడియా ఇష్యూస్ వచ్చేసి సోషల్ మీడియా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కనుక ప్రసిన ఆడవారిని పిల్లల్ని అదేవిధంగా ఎవరి కుటుంబ సభ్యులైనా కించపరిచేటట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా విల్ టేక్ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ అగెన్స్ట్ దెమ్ దే ఆర్ నాట్ ఎబోలా ఏదో సోషల్ మీడియాలో ఎనానిమస్ ఒక ఇష్టం ఐడి క్రియేట్ చేసుకుని ఏది అడవద్దు అది కాబట్టి దానికి మేము చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం అట్లాంటివల్లని ఎంతో ముందు కూడా పనిచేసిన పోస్టింగ్స్లోనూ వెతికి పట్టుకున్నాం ఇప్పుడు కూడా పట్టుకున్నది జరుగుతుంది వాళ్ళ మీద కఠినమైన చర్యలే ఉంటాయి యాజ్ పర్ లా బట్ ఓన్లీ వన్ థింగ్ వీఆర్ సజెస్టింగ్ ఈజ్ ఎవ్రీ వన్ షుడ్ మెయింటైన్ ఏ రీజనబులీ రెస్పెక్టబుల్ డిస్కోర్స్ ఇన్ సోషల్ మీడియా అంటే మనం ఏమీ క్రిటిసైజ్ చేయటంలో తప్పలేదు బట్ బట్ ఆ క్రిటిసిజం కూడా ఒక సూటబుల్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది సో ఐ థింక్ ఎవ్రీ వన్ షుడ్ మైండ్ దేర్ లాంగ్వేజ్ వైల్ దేర్ క్రిటిసైజింగ్ ఎనీ వన్ ఎవరిని ఎవరు విమర్శించుకునేటప్పుడైనా వాడే భాష വടേ അള്ളാഹു സല്ലഹു അലൈഹി തവന്നി കൻസ് പ്രത്യേക നോമൻ